జయ విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి vruschika rasi. జూన్ మాసంలో vruschika rasi వారికి ఆర్థిక పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, విదేశీ పరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు జరిగినప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనకి అద్భుతమైనటువంటి విజయాన్ని పొందగలుగుతాం, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. అయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఈ vruschika rasi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మరి ఈ నక్షత్రాలు కాని వారికి ఏ విధంగా చూసుకోవాలి అనుకుంటే మీ పేరులో మొదటి అక్షరం తో కానీ నా, నీ, ను, నే అనే అక్షరములుగా కలవారని, నో, యా, ఈ, యు అనే అక్షరం మీ పేరులో మొదటి అక్షరంగా కలవారు ఈ vruschika rasi యొక్క ఫలితాలన్నీ తెలుసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే గోచార రీత్యా ఈ vruschika rasi వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ రెండు వేల ఐదు జూన్ మాసంలో, ఈ రెండు వేల ఇరవై ఐదు రిపీట్ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది? ఈ మాసంలో చతుర్థ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు, అష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు.
ఈ మాసమంతా కూడా వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయగలిగేటువంటి శక్తి మీకు ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా అద్భుతంగా అభివృద్ధి చేసుకోగలుగుతారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. బ్యాంకు రుణాలన్నీ పొందగలుగుతారు. బ్యాంకులో పనిచేసే వాళ్ళకు కూడా మంచి ప్రమోషన్స్ ఉంటాయి, మంచి గుర్తింపు ఉంటుంది. అలాగే పొలాలు, ఇళ్ళులు, తోటలు, విల్లాలు కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఉంది. గృహాలు కట్టుకోవాలనుకున్నా గృహాలు కడుతూ ఆగిపోయినా ఇవన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. విల్లాలు కూడా కొనుక్కోగలుగుతారు. పిల్లల కోసం కొంత ప్రాపర్టీస్ కూడా ఏర్పాటు చేసుకోగలుగుతారు. ప్రయాణాలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. ధనలాభం ఉంటుంది ప్రయాణాల వల్ల. వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలు, రకరకాల ఎలక్ట్రిక్ సంబంధించిన వాహనాలు, కార్లు కూడా కొనుగోలు చేస్తారు. గో సేవ చేస్తారు. సేవా గుణం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహా పరోపకారులుగా ఉంటారు. ఇతరులకు సహాయం చేస్తారు, పేదవారికి సహాయం చేస్తారు. వ్యాపారంలో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చిన్ననాటి నుంచి ఉన్నటువంటి మీ కోరికలన్నీ కూడా ఈ మాసంలో నెరవేర్చుకోగలిగినటువంటి అవకాశం ఉంది. కోరికలు తీర్చుకోగలుగుతారు. ప్రతి పనిలోనూ కొంత లేట్ అయినా అప్పుడప్పుడు విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. వివాహ ప్రయత్నంలో స్త్రీ పురుషులు తప్పకుండా మీకు అనుకున్నటువంటి సంబంధాలు తప్పకుండా మీకు వస్తాయి. బంధువర్గంలోనే వచ్చేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో కూడా వివాహాలు అనుకు అనుకున్న విధంగా ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని పెద్దల యొక్క సహాయ సహకారాలతో వివాహం చేసుకొని విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడతారు. అక్కడే ఉద్యోగాలు చేసుకునేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తెచ్చుకోగలుగుతారు. మీకు కావలసినవన్నీ కూడా ఏర్పరచుకోగలిగేటువంటి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు ఈ మాసంలో కొంత ఉపశమనం లభిస్తుంది. కుటుంబం కోసం బాగా ఖర్చు పెట్టవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమికులు డబ్బు ఖర్చు ఎక్కువ పెడతారు. అందమైన ప్రదేశాలు, విహారయాత్రలు తిరుగుతారు. తల్లిదండ్రుల ఆస్తులు సంక్రమించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు పుట్టింటి నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులు కూడా సంక్రమిస్తాయి. ఆనందంగా ఉంటారు. కొత్త వ్యాపారాలు, ఇండస్ట్రీల కోసం ప్రయత్నం చేసేవారికి పర్మిషన్స్ అన్నీ కూడా గవర్నమెంట్ నుంచి త్వరగా లభిస్తాయి. సంఘంలో గౌరవం ఎక్కువగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. విష జంతువులను కొంత ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, ప్రాణాలకి ఇబ్బంది ఉన్నాయి కాబట్టి కొంత రాత్రి సమయంలో ప్రయాణాలు చేయకండి. సెల్ అందులో సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ అసలు ప్రయాణం చేయవద్దు. బెల్ట్ వేసుకోండి. తప్పనిసరి అయితేనే రాత్రి సమయాల్లో ప్రయాణం చేయించండి. డ్రైవర్ని పెట్టుకుని నడుపుకోండి. మీరు మటుకు నడపద్దు. వ్యసనాల జోలికి పోవద్దు.
కొంత బెట్టింగులకి దూరంగా ఉండండి. తర్వాత విద్యార్థులు మీ గోలుకి తప్పకుండా దగ్గరుండి గోలు కొట్టగలుగుతారు. విదేశాల్లో చదువుకు ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతారు. ఎప్పుడూ మీ మీద పడ్డ నిందలన్నీ తొలగిపోతాయి. అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. టీవీ సినిమా రంగంలో మీకు అనుకూలంగా ఉంటుంది, మంచి గుర్తింపు ఉంటుంది. సినిమా రంగంలో ఉన్న వారికి సన్మానాలు, సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీకు రావలసినటువంటి డబ్బు కూడా ఎప్పటి నుంచో ఆ డబ్బంతా కూడా సరైన సమయానికి మీకు అందుతుంది. ఆనందంగా ఉంటారు. మీకు ఎప్పటి నుంచో ఏదో కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ డబ్బంతా కూడా మీకు ఉపయోగపడుతుంది. ఇంకా మీరు ఆంజనేయ స్వామికి వడమాల వేసింది, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. మీకు ఉద్యోగం లేదా జాబ్ ఆయిల్ ఉంది మా దగ్గర. జాబ్ కోసం గట్టిగా ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా జాబ్ ఆయిల్ వల్ల వస్తుంది. వ్యాపారం చాలా ఇబ్బందికరంగా ఉందా? వ్యాపారం సంబంధించిన బిజినెస్ ఆయిల్ ఉంది. అంటే జనాకర్షణ, ధనాకర్షణ సంబంధించిన ఆయిల్స్. పిల్లలు సరిగా చదువుకోవడం లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్ ఉంది, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. అలాగే నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మహాకాళ సర్పదర్శనానికి, పితృదోషాలకి, బ్లాక్ మ్యాజిక్కి, తర్వాత థైరాయిడ్కి, షుగర్కి రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర దొరుకుతాయి. నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు మంచి ఫలితాలు పొందుతారు, మీరే ఆశ్చర్యపోతారు. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి కుంభరాశి. జూన్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా, విదేశీ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సి, సోడా అనే అక్షరములుగా గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో కుంభరాశి వారికి? లగ్నంలో రాహు సంచరిస్తున్నాడు, ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, చతుర్థంలో రవి బుధులు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఇది గ్రహస్థితి. ఈ కుంభరాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అంటే అనుకున్న పనులన్నీ చేయగలుగుతారు, కానీ కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనప్రాప్తి పొంచి ఉంది. అంటే అనుకోని ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్తగా ఉండండి, తప్పకుండా లాభాలు పొందగలుగుతారు, నష్టాలు రాకుండా ముందుకు సాగలుగుతారు. అయితే మీరు వ్యాపారంలో మంచి స్పీడ్గా ఉండగలుగుతారు. స్త్రీలు కూడా వ్యాపారాలు చేసేటువంటి చేస్తారు, మంచిగా రాణించగలుగుతారు. ధనలాభం కూడా ఉంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. కొంత పొదుపుగా వ్యవహరించుకోండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. ఏ సమస్య నుంచైనా సులువుగా బయటపడిపోతారు. ఈ మాసంలో మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ఎదుటివారు మిమ్మల్ని చాలా ఇష్టపడతారు. మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచనలు కనిపిస్తుంది ఈ మాసంలో. ప్రతి పనిని చాకచక్యంగా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. విజయాన్ని సాధించగలుగుతారు. తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ఎప్పుడు బెట్టింగ్లు వాటికి కొంత డబ్బుని పెట్టకండి. దానివల్ల కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి కష్టం వచ్చిన దానికైనా ఎదుర్కొని ఎదురుగా పోరాడి విజయాన్ని సాధించుకోగలుగుతారు. టైంను చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేస్తారు. ఆనందంగా గడుపుతారు. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. విహారయాత్రలు చేస్తారు. విదేశీ ప్రయత్నాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం ఏర్పడుతుంది. ప్రేమికుల మధ్య వివాహ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. శుభవార్తలు వింటారు. బంధువులతోటి శుభకార్యాల్లో పాలు పంచుకోగలుగుతారు. కొత్త కొత్త కార్యక్రమాల్లో శ్రీకారం చుట్టగలుగుతారు. పిల్లల కోసం ఖర్చు పెడతారు బాగా. కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. గృహాలు కొనుగోలు చేస్తారు. స్థలాలు కొనుగోలు చేస్తారు. తోటలు, పొలాలు కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. కొత్త వారితో కొత్త పరిచయం ఏర్పడుతుంది. వారి వల్ల మంచి ఉపయోగం కూడా ఏర్పడుతుంది. క్రయ విక్రయాల్లో మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. విదేశీల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలుగుతారు. వివాహాది శుభకార్యాలు చేసుకోగలుగుతారు. విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు. ఇంకా ఎక్కువ ప్రయత్నంతో మీరు ముందుకు సాగాలంటే రకరకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి. వాటిని సంప్రదించండి. బిజినెస్ ఆయిల్స్, తర్వాత జాబ్ ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించింది, షట్చక్రాలకు సంబంధించింది, ఇంకా అద్భుతమైన కాన్సన్ట్రేషన్ ఆయిల్ సర్పదోషానికి, కాల సర్పదోషానికి, తర్వాత బ్లాక్ మ్యాజిక్కి, పితృదోషాలకన్నిటి చక్కటి ఆయిల్స్ ఉన్నాయి. నన్ను సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.